పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో వంద కోట్లతో శరవేగంగా జరుగుతున్న వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో కొత్తగా ఏర్పాటు కానున్న డయాలసిస్ సెంటర్, చంద్రబాబు, అబ్దుల్ కలాం ఉద్యానవనం డ్రైన్లు, మంచినీటి సరఫరా పైప్ లైన్లు వంటి అభివృద్ధి పనులను ఆర్డీఓ పాలకొల్లు మున్సిపల్ ప్రత్యేక అధికారి దాసిరాజు పరిశీలించారు. ఆయా పనులు వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులు ఏజెన్సీలకు ఆదేశాలిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈరోజు పాలకొల్లు పట్టణంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటిని కూడా నేను, కమిషనర్ గారు, అదేవిధంగా జీవి గారు, బాబు గారు, మరి ఇప్పుడు ప్రజెంట్ ఈ డయాలసిస్ యూనిట్ దగ్గర ఉన్నాము. ఇది ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాంఛనంగా ప్రారంభించాల్సి ఉంది. గౌరవ మంత్రివర్యుల చేత త్వరలో ఇది ప్రారంభమవుతుంది. అదేవిధంగా మధ్యలో ఆగిపోయినటువంటి ప్రాజెక్టుల్ని మరి మంత్రి గారు వచ్చిన వెంటనే అది చేపట్టడం జరిగింది. రామగుండం పార్కు, అది చంద్రబాబు నాయుడు గారి పార్క్ అంటారు దాన్ని, అది కూడా దాదాపు కంప్లీట్ గా వచ్చింది. ఇంకా అది ఒక నెల రోజుల్లో వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోతుంది. అదేవిధంగా మనకి అబ్దుల్ కలాం పార్క్, అక్కడ కూడా స్విమ్మింగ్ పూల్ని మనం కొత్తగా ఒక అధునాతనంగా తయారు చేయడం జరుగుతుంది. అది కూడా ఆ వర్క్ చాలా శరవేగంగా అవుతుంది. అదేవిధంగా మనకి ఇంకా డ్రైన్స్ చాలా ఎప్పటి నుంచో అపరిష్కృతంగా ఉన్నటువంటి డ్రైన్స్ని మరి మనకు బెజవాడ కోడు, దమ్మపత్తి కోడు ఇట్లాంటి డ్రైన్స్ని మరి మంత్రి గారు ఆయన మళ్ళీ పదవి చేపట్టిన వాటిని ప్రక్షాళన చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా అవన్నీ కూడా మొత్తం చేసాం. అదేవిధంగా పై ఫ్రెష్ వాటర్ పైప్ లైన్స్ మరి చాలా కాలంగా అసలు ఫ్రెష్ వాటర్కే నోచుకొని ఏరియాలో ఉన్న ప్రాంతాలు వాటర్ కూడా ఫ్రెష్గా మరి పైప్ లైన్స్ వేసారు. అవి కూడా పరిశీలించడం జరిగింది. ఇంకా కొన్ని ఏరియాలో మరి ఈ డాగ్స్ సంబంధించి కెనాల్స్ ఏర్పాటు చేశారు. వాటికి కుటుంబ నియంత్రణ చికిత్సలు చేసి మరి వాటిని అక్కడ మనకి మనుషుల్ని ఎలా ఉంచుతారు వాటిని కూడా అదే త్రీ డేస్ ఆ కెనాల్స్లో ఉంచి తర్వాత వాటిని త్రీ డేస్ తర్వాత మళ్ళా వదలటం జరుగుతుంది. దానికి కూడా అధునాతనంగా ఒక శస్త్రచికిత్స కేంద్రాన్ని ఆపరేషన్ థియేటర్ని తయారు చేశారు. ఇవన్నీ కూడా మరి మంత్రివర్యులు ఈ చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా మమ్మల్ని అందరినీ అధికారులు ఎప్పటికప్పుడు ఆయన సమీక్షిస్తూ ఉంటారు. మమ్మల్ని వెళ్ళి ఈ పనులన్నీ ఎలా ఉన్నాయో చూసి ఒకసారి అప్రైజ్ చేయమని, పనుల యొక్క స్థితిగతులను అప్రైజ్ చేయమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మేము అందరం కూడా, మా టీం అంతా కూడా ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. ఆ, ఆరోగ్యపరంగా ఇప్పుడు డయాలసిస్ అన్నది చాలా ఇంపార్టెంట్ అయింది. మరి ఈ ప్రాంత వాసులకి ఇది అంకితం చేస్తే ఖచ్చితంగా ఈ ఏరియా వాళ్ళందరూ కూడా చాలా ఆ, ఆరోగ్యవంతంగా ఉండటానికి, వాళ్ళు ఉన్న అనారోగ్యాన్ని కొద్దిగా దూరం చేసుకోవడానికి ఇది దోహదపడుతుందని ఆశ.